సో ఈ జిఎఫ్సిఎఫ్ డైట్ కాకుండా ఇంకా వేరే డయట్స్ ఏమన్నా ఉన్నాయా, దానికి ఎంత basis? This is more important. So చాలా రకాల డయట్స్ ఇప్పుడు అపోహలు ఉన్నాయి. అంటే కంప్లీట్గా ఫ్రూట్సే వద్దంటున్న డయట్స్ కూడా చాలామంది దగ్గర చూస్తున్నాము. ఇది ఎక్కడ స్టార్ట్ అయిందో తెలియదు, బట్ చాలా సెంటర్స్లో కూడా వితౌట్ ఎనీ సైంటిఫిక్ ఎవిడెన్స్ ఇది చెప్తున్నారు. సో అన్ని స్వీట్స్ మానేయండి, అన్ని ఫ్రూట్స్ మానేయండి అన్నది. Maybe my guess is that sweets వద్దన్నారు ఏడిహెచ్డిలో కాబట్టి స్వీట్గా ఉన్న ప్రతి ఒక్కటి, అంటే అన్ని ఫ్రూట్స్లో స్వీట్ ఉంటుంది కాబట్టి, ఫ్రక్టోజ్ ఉంటుంది కాబట్టి ఇవి కూడా వద్దు అన్నది it is stretching beyond the imagination అనే చెప్పాలి. So fruits are all natural products, there is no need to stop any kind of fruit. అరటిపండు దగ్గర నుంచి ప్రతి ఫ్రూట్ మీరు నార్మల్గానే ఇవ్వచ్చు, ఓన్లీ ప్రొవైడెడ్ ఇప్పుడు కల్తీగా వస్తున్నాయి చాలా కాబట్టి ఆ కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీలైతే ఆర్గానిక్ కొనుక్కోండి, కంపల్సరీ అని చెప్పను, బట్ అట్లీస్ట్ ఒక మీకు తెలిసిన షాప్స్లోంచి జాగ్రత్తగా కొనుక్కోండి. కొంచెం కల్తీ లేని ఫ్రూట్స్ తెచ్చుకుంటే సరిపోతుంది. ఫ్రూట్స్తో ఎవరు ఎక్కడ ఆటిజంని రిలేట్ చేసినట్టు సైంటిఫిక్గా ఎటువంటి ఎవిడెన్స్ లేదు, ఇండియాలో కానీ అబ్రాడ్లో కానీ. అండ్ చాలా ట్రెడిషనల్ ఆయుర్వేదిక్ సెంటర్స్లో కూడా మేము మాట్లాడి చూసాము. సో ఫ్రూట్స్తో ఎటువంటి ప్రాబ్లం లేదు, సో ధైర్యంగా మీరు పెట్టచ్చు. నెక్స్ట్ కమింగ్ టు స్వీట్స్ వద్దంటున్నారు, కంప్లీట్గా మానేయాలా, చాలా కష్టంగా ఉంది అని చాలామంది అడుగుతున్నారు. సో దీంట్లో కూడా చాలా అపోహలే ఎక్కువ. స్వీట్స్ని డైరెక్ట్గా ఏడిహెచ్డి ప్రాబ్లంతో లింక్ చేసి చాలామంది అపోహ పడుతూ ఉంటారు. లైక్ స్వీట్స్ తిన్న పిల్లలందరికీ ఏడిహెచ్డి వస్తుందనో, లేకపోతే స్వీట్స్ ఎక్కువ తింటే ఏడిహెచ్డి వస్తుందనో, ఇలాంటి ఎవిడెన్స్ యాక్చువల్లీ ప్రూవెన్ కాదు. యాక్చువల్లీ వాళ్ళు చూసింది ఏంటంటే the reverse, A D H D type of pattern. A D H D అంటే attention deficit hyper active disorder ఉన్న పిల్లలు, అంటే కంటిన్యూస్గా రెస్ట్లెస్గా ఉంటున్నారు, బాగా జంపింగ్ చేస్తున్నారు, ఇలాంటి పిల్లలు వాళ్ళు మామూలుగానే ఇలాంటి స్వీట్ పదార్థాలని కోరుకుంటారు. Because వాళ్ళ బాడీలో డోపమిన్ అనే లెవెల్ ఎప్పుడూ కొంచెం తక్కువ ఉంటుంది, అందుకే వీళ్ళు ఇంత హైపర్ యాక్టివ్గా బిహేవ్ చేస్తున్నారు. సో ఆ డోపమిన్ లెవెల్ని ఇంక్రీజ్ చేసే ప్రతిదీ వాళ్ళు కోరుకుంటారు. So food is one of it, sugars అంతే తప్ప షుగర్ వల్ల ఏడిహెచ్డి పెరుగుతుందన్నది ఎక్కడ సైంటిఫిక్గా ప్రూవ్ అయితే అవ్వలేదు. బట్ హ్యావింగ్ సెడ్ that, చాలా జంక్ ఫుడ్ ఇవ్వడం మంచిది కాదని మనందరికీ తెలుసు. వెదర్ వాడికి స్పీచ్ బిహేవియర్ ప్రాబ్లం ఉన్నా లేకపోయినా అతిగా జంక్ ఫుడ్ ఇవ్వడం వల్ల వాళ్ళు హెల్దీ ఫుడ్ని, అమౌంట్ ఆఫ్ హెల్దీ ఫుడ్ తగ్గిపోతూ ఉంటుంది వాళ్ళ డయట్లో. హెల్దీ ఫుడ్ వల్ల అందే న్యూట్రియంట్స్ అందక మేబీ కొంతవరకు హార్మ్ జరగచ్చు బ్రెయిన్కి, but direct implication of sugars actually లేదు. సో అందరి పిల్లల్లాగే ఎప్పుడో ఒకసారి వీళ్ళు బర్త్డేస్కి వెళ్ళినప్పుడు, ఏదో పార్టీస్కి వెళ్ళినప్పుడు చిన్న ఐస్ క్రీమ్ తిన్నా, ఒక చిన్న కేక్ తిన్నా మరీ ఆందోళన పడాల్సిన అవసరం లేనే లేదు. సో ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ సైంటిఫిక్ స్టడీ కూడా జరిగింది. అందులో వాళ్ళు ఏం చేశారంటే ఒక గ్రూప్ ఆఫ్ పేరెంట్స్ ఎవరైతే ఈ ఏడిహెచ్డి కైండ్ ఆఫ్ కిడ్స్ ఉన్న పేరెంట్స్కి వాళ్ళకి చెప్పారు, ఇవాళ మేము షుగర్ కంటెంట్ ఐటమ్ ఇస్తున్నాము, నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీరు వీళ్ళని అబ్జర్వ్ చేయండి, బిహేవియర్ ఎలా ఉందో రిపోర్ట్ చేయండి అని. అండ్ మ్యాక్సిమం పేరెంట్స్ యాక్చువల్లీ వీళ్ళు చాలా హైపర్ యాక్టివ్ అయిపోయారు అని రిపోర్ట్ చేశారు. కానీ ఇక్కడ వాళ్ళకి తెలియంది ఏంటంటే వీళ్ళు షుగర్ కంటైనింగ్ ప్రోడక్ట్ ఇస్తున్నామని చెప్పి వాళ్ళు నార్మల్ వితౌట్ షుగర్ ఉన్న ఏదో సింపుల్ ఐటమ్ ఇచ్చారు. సో దీంట్లో ఏం ప్రూవ్ అయిందంటే పేరెంట్స్ కూడా చాలా బయాస్ అయిపోతారు. సో ఎప్పుడైతే వీడు షుగర్ అనేది తిన్నాడో ఆ రోజు వాడంతా స్కానర్లో ఉంటాడు. సో వాడు ఏ బిహేవియర్ చేసినా, వాడు ఏ అల్లరి చేసినా it is directly link to this sugars. So ఆందోళన లేకుండా లిమిటెడ్ క్వాంటిటీలో అప్పుడప్పుడు చిన్న చిన్న ట్రీట్స్ ఇవ్వడం వల్ల పెద్ద ప్రాబ్లం ఏమీ ఉండదు. ఇప్పుడు ఒకవేళ మనం స్వీట్ తిన్నా లేకపోతే ఈ చపాతీయో ఏదో ఒకటి పెట్టినా మనకు వచ్చిన ఇంప్రూవ్మెంట్స్ అన్నీ వెళ్ళిపోతాయని, లేకపోతే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ పాటు వీళ్ళు బ్యాక్ వెళ్ళిపోతారని ఇలాంటి అపోహల్ని పెద్దగా నమ్మాల్సిన అవసరం లేదు. ఒకవేళ దాని ఎఫెక్ట్ ఉంటే మీకు ఆ వన్ టూ డేస్లో కనిపిస్తుంది తప్ప అదొక twenty days twenty five days effect ఉండేలాగా ఏం జరగదు. ప్లస్ వచ్చిన గెయిన్స్ అన్నీ వెళ్ళిపోతే అది దానివల్ల అనుకోవడం కూడా చాలా మటుకు తప్పు. సో ప్రతి గెయిన్ని మనం చేస్తున్న దానివల్ల వచ్చిందని, ప్రతి నెగిటివ్ బిహేవియర్ని వాడి ఫుడ్కి ఆపాదించడం అనేది యూజువల్గా సబ్కాన్షియస్గా మనం చేసేస్తూ ఉంటాము. బట్ దానివల్ల ఎక్కువ హామే ఉంటుంది చైల్డ్కి. సో చైల్డ్ని కొంచెం ఎంజాయ్ చేయనివ్వండి ఫుడ్ని, మరీ స్ట్రిక్ట్గా ఉండాల్సిన అవసరం లేనే లేదు. స్పెషలీ ఏడిహెచ్డి కైండ్ ఆఫ్ ప్యాటర్న్స్లో you can take a healthy diet, occasional treats are completely okay. G F C F diet నేను ఇందాక చెప్పినట్టు కొన్ని గ్రూప్ ఆఫ్ కిడ్స్లో స్పెషల్లీ వాళ్ళు ఫోర్ ఇయర్స్ అది దాటిపోయారు అన్నీ చేస్తున్నారు అన్న వాళ్ళలో ట్రై చేయండి, but try it for a three months period and open మైండ్తో జడ్జ్ చేయండి. If you did not see any improvements there is no need to continue these kind of diets. దీని మీద ఫ్యూచర్లో ఏమన్నా ఇంకా కంక్లూజివ్ ఎవిడెన్స్ వస్తే అప్పుడు మనం చూడొచ్చు, బట్ యాజ్ ఆఫ్ now దీనికి ఎటువంటి పెద్ద సైంటిఫిక్ ఎవిడెన్స్ అయితే లేదు. వన్ స్మాల్ అబ్జర్వేషన్ మీరు అందరు కూడా చేయొచ్చు. ఒకవేళ నిజంగా గ్లూటెన్ డయట్ వల్లే ఆటిజం వస్తుంది అని అనుకుంటే నార్త్ ఇండియాలో మనకు ఆటిజం ప్రివలెన్స్ చాలా చాలా ఎక్కువ ఉండాలి. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి by the time of six months వాళ్ళు పెట్టేదంతా గోధుమ బేస్డే ఉంటుంది. ఇండియాలో ఆల్మోస్ట్ మనం ఒక టూ ఇయర్స్ బిస్కెట్స్ అవి ఇంట్రడ్యూస్ చేయకపోతే పెద్ద గోధుమ మన డైట్లో ఉండదు. బట్ అంత డిఫరెన్స్ నార్త్ ఇండియాలో సౌత్ ఇండియాలో మనం ఏం గమనించట్లేదు ఆటిజంలో. So that itself says that diet మరీ అంత రిజిడ్ ఫ్యాక్టర్ కాదు ఆటిజంలో అని. సో I think ఈ డిస్కషన్ ఎంతో కొంత మీకు హెల్ప్ అయిందనే అనుకుంటున్నాను. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో చూద్దాం.